హలో సుధారాణి, ఒంటరిగా ఉన్నావు, ఏంటి విశేషం? అరే అదోలా ఉన్నావు, మనసు బాగోలేదా?
అబ్బాయి ఏం లేదండి, నాకు కాస్త తలనొప్పిగా ఉంది అంతే.
అయితే టాబ్లెట్ తీసుకువస్తాను.
నో thanks, నా కోసం మీరంత శ్రమ పడనక్కర్లేదు.
శ్రమ? ఇందులో శ్రమేముంది సుధా? సాటి మనిషికి మనిషిగా సహాయపడటం మానవ లక్షణం. నీకోసం నేను ఏమైనా చేయగలను అన్నట్టు మన ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి కదా, బాగా చదువుతున్నావా? చూడు సుధారాణి, మన కాలేజీలో రవి, చంద్రం, నువ్వు, అవినాష్ మీరందరూ పాస్ అయినా నేను మాత్రం పాస్ కాను. ఎందుకో తెలుసా? ఇంటి వద్ద పెద్దవాళ్ళు పోరు పడలేక ఏదో టైం పాస్ కోసం అలా వస్తున్నానే కానీ చదవాలని కాదు, చదివి పాస్ అవ్వాలని అంతకన్నా కాదు.
మీకేంటండి, మీరు లక్షాధికారులు, తండ్రులు తాతలు సంపాదించిన ఆస్తిని కాలక్షేపంగా జల్సాగా తిరుగుతూ ఉంటారు. కానీ మాలాంటి పేదవాళ్ళకి అవన్నీ సాధ్యం కాదు కదా.
భలే దానివి సుధా, నా దృష్టిలో పేదవాళ్ళు గొప్పవాళ్ళు అనే తేడా లేదు. అసలు అలా అనుకునేవాడు మనిషే కాదు. నువ్వు ఏమైనా అనుకో, ఒక్కటి మాత్రం నిజం, ఈ సమాజంలో ఆస్తిపరులంతా పేదవాళ్ళని ప్రేమించి పెండ్లాడి మనుషులంతా ఒకటిగా మసిలే రోజు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నా. ఫర్ ఎగ్జాంపుల్, లక్షల ఆస్తికి అధిపతినైనా నేను పేదరాలవైన నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నానే అనుకో, అనుకో, నన్ను చేసుకున్న మరుక్షణం నువ్వు కూడా లక్షాధికారి సుధారాణి అయిపోతావు. Am I correct?
ఇలాంటి మాయ మాటలు చెప్పి పేదవారైన ఆడపిల్లల మనసులో లేనిపోని కోరికలు కల్పించి మోసం చేసేది కూడా మీలాంటి లక్షాధికారులైన వెధవలు ఎంతో మంది ఉంటారు. Am I correct?
Of course ఉండొచ్చు, లేదని నేను అన్నా, కానీ నేను మాత్రం అలాంటి వాడిని కాదు. నిన్ను మనసారా ప్రేమిస్తున్నాను. నీకు ఇష్టమైతే మా పెద్దవాళ్ళతో మాట్లాడి వెంటనే పెళ్లి కూడా చేసుకుంటాను. ఏ విషయం నీతో చెప్పాలని ఎంతో కాలం నుండి అనుకుంటున్నాను. సుధా, ఏదైనా సినిమాకి వెళ్దామా?
అంటే ఏంటి నీ ఉద్దేశం?
అర్థం కాలేదా సుధారాణి? నేను మనసారా ప్రేమిస్తున్నాను, నీకే ఇష్టమైతే పెళ్లి కూడా చేసుకుంటానని.
సారీ కళ్యాణ్, నేను మరొక వ్యక్తిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. అతనికి నా మనసుని అంకితం చేశాను. నా సర్వస్వం అతనికి అర్పించాను. దయచేసి నువ్వు నన్ను మర్చిపో.
సుధా, నువ్వు ఎవరిని ప్రేమించింది నాకు బాగా తెలుసు. ఆ చంద్రంగాడినేగా పెచ్చేదాన్ని, సన్యాసి. వాడి దగ్గర ఏముంది? కొబ్బరి పీచు గొట్టం తప్ప. ఉండటానికి ఇల్లు లేదు, తినటానికి తిండి లేదు. ఆ రవిగడ లేకపోతే ఈ పాటికి గేదెల్ని కాస్తా ఉండేవాడు. మరొకడి మీద ఆధారపడి బతికే ఒక అనామకుడిని ప్రేమించావంటే అసలు నువ్వు నిజంగా పిచ్చేదానివి. కానీ నన్ను ప్రేమించావంటే చాలు, రేపు ఈ పాటికి నీకు స్వర్గం చూపిస్తా.
కళ్యాణ్, నా తనువు మనసు ఏనాడో మరొకడికి అర్పించానని చెప్పినా నువ్వు ఇంకా నన్ను కోరుకోవడం నీకు భావ్యం కాదు. దయచేసి నీ మనసుని మార్చుకో.
చూడు సుధారాణి, నువ్వు నన్ను పూర్తిగా అర్థం చేసుకోలేకపోతున్నా. ఏడంతస్తుల మేడలు, ఎయిర్ కండిషనర్ రూములు, ఇంపాల కారులో లక్షల ఇలువ చేసే ఆస్తికి అధిపతినైనా నేను నీ సర్వం మరొకడికి అర్పించావని చెప్పిన నేను నిన్నే కోరుకుంటున్నాను. నన్ను అర్థం చేసుకో.
కక్కిన కూటి కోసం ఆశపడే నువ్వంటే ఏంటో నాకు ఇప్పుడు బాగా అర్థమైంది.
No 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 no, నువ్వు అక్కడే పొరపాటు పడతాను. పుష్పములో మకరందాన్ని తుమ్మిద పూర్తిగా పీల్చివేసిన అందమైన ఆ పుష్పాన్ని మనము కోస్తున్నాం, జడలో అలంకరిస్తున్నాం. అదే పుష్పాన్ని దేవుని పూజకు కూడా ఉపయోగిస్తాం. అలాగే అందంగా ఉండ నిన్ను, నీ అందాన్ని ఆరాధించటం తప్పంటావా? మనసారా ప్రేమించాను, పెళ్లి చేసుకుంటానని కోరుకోవటం నేరమంటావా? ఒక అనామకుని పెళ్ళాడి కటిక దరిద్రాన్ని అనుభవించాలని కోరుకునే నిన్ను పెళ్ళాడి స్వర్గ సౌఖ్యాలు అనుభవించే మహారాణిని చెయ్యాలని కోరుకోవటం కక్కిని కొట్టికి ఆశించటం అవుతుంది ఆ సుధారాణి? చెప్పు.
చూడు కళ్యాణ్, నీకు నా మీద ప్రేమ ఉండొచ్చు, నా అందం మీద మోజు ఉండొచ్చు, కానీ నేను మాత్రం చంద్రాన్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. మేమిద్దరం త్వరలో పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాము. చావైనా బ్రతుకైనా అతనితోనేనని నిర్ణయించుకున్నాను. దయచేసి నన్ను మర్చిపో.
ఏ పదే పదే నన్ను మర్చిపో నన్ను మర్చిపో నిన్ను అన్ననకపోతే నువ్వే ఆ చంద్రాన్ని మర్చిపోయి నన్ను ప్రేమించవచ్చు.
నో, అది అసంభవం.
ఏ వాడు మగాడే, నేను మగాడనే. వాడిలో ఉన్నదేమిటి, నాలో లేనిదేమిటి?
ఆడది తన జీవితంలో ప్రేమ అయినా మనువైనా ఒకడికే. చూడు కళ్యాణ్, ఆడది నువ్వు అనుకున్నంత తేలిగ్గా దొరికే బొమ్మ కాదు, అంగట్లో దొరికే ఆట బొమ్మ అంతకన్నా కాదు.
ఎంతట మహారాజులైన కాంతదాసులే అన్నట్టు, ఎంతటి ప్రతివ్రత చిరోమరాలైనా ఈ రోజుల్లో ధనానికి బానిసలేనని మర్చిపోతాను. నా ఎంటరా వెళదాం, ఎంతమంది ఆడవాళ్ళని అంగడి బొమ్మగా చూపిస్తాను. రా కమా.
కళ్యాణ్, ఆడదాన్ని ఎలా తయారు చేసింది ఎవరో తెలుసా? ఒకటి కామంతో కళ్ళు మూసిపోయిన మీలాంటి కోటేశ్వర్లు, రెండోది వాళ్ళ పరిస్థితులు. అంతేకాని నువ్వు అనుకున్నట్టు అందరూ ఆడవాళ్ళు ఉంటారనుకోవడం నీ పొరపాటు. మైండ్ it
ఆగో,
మిస్టర్ కళ్యాణ్, మర్యాదగా చెయ్యి వదులు,
వదలకపోతే ఏం చేస్తావు?
నీ చెంప చెల్లమనిపిస్తాను.
ఎంత పొగరే నీకు, నన్నే కొడతావు కాదు? సదా ఒక చెంప దెబ్బతో నాలో మానవత్వాన్ని మంట కలిపి దానవత్వాన్ని ఊసగలిపావు. నిద్రించే నాగుపాముపై రాయి విసిరితే అది పగబడుతుందని కాటి వేసేదాని పగ సల్లారే వరకు నిద్రపోదని మర్చిపోయి నన్నే కొడతావు కాదు? ఈ కళ్యాణ్ అంటే ఏమిటో ఇప్పుడు చూపిస్తాడు చూడవే.
కళ్యాణ్, నన్ను క్షమించు, ఏదో ఆవేశంలో తొందరపడ్డాను. Please, I'm really very very sorry. నన్ను వదిలే కళ్యాణ్.
పసిపిల్ల తెలియక నిప్పు పట్టుకుంటే పాపం తెలియదు కాదని కాలకుండా మానుతుందా సుధారాణి? ఇంటికి నిప్పంటుకున్న తర్వాత నీళ్ళ బావి త్రవ్వాలని ప్రయత్నించటం అది అవివేక్. అలాగే నువ్వు సారీ అన్నంత మాత్రాన నా పగ తేరుతుందా? నా కోపం చల్లారుతుందా? ఆఫ్టర్ ఆల్ ఆడదానివైన నీ చేత చెంప దెబ్బతిని ఆ అవమానం భరించమంటావా? నా అది ఈ కళ్యాణ్ చరిత్రలోనే లేదు.
చూడు సుధా, నీ చెక్కిల మీద మెరిసే ఆ కెంపులు, నీ మేనులోని ఆ నిగ్గులు, నీ వంపు సొంపులు వయ్యారాలు, నీ తనువులోని నన్ను అనువనువున ఆహ్వానిస్తున్నాయి. ఒక్కసారి, ఒకే ఒక్కసారి నీ అందాన్ని నాకు అర్పించు. నీ కవిగిల్లో పడి ఉండేలా మత్తుగా అమర సుఖాన్ని అందించు. రా కమా.
కళ్యాణ్, ప్లీజ్ వదులు. చేసిన తప్పు తెలుసుకొని క్షమాపణ కోరుతున్న నా మీద నువ్వు ఇలా ప్రవర్తించడం నాకు ధర్మం కాదు.
క్షమాపణ చెప్పబెట్టి నా కోపాన్ని చంపుకొని నా తాపాన్ని తీర్చమంటున్నా. నీ మీద ప్రేమతో, నిన్ను అనుభవించాలనే ఆశతో నాలో మేలుకొన్న రాక్షసత్వాన్ని నిద్రపుచ్చా. నీ మీద మమకారంతో నాలో చెలరేగే కోపాగ్ని జ్వాలల్ని చల్లార్చా.
వద్దు కళ్యాణ్.
అందుకే ఈ ప్రేమ జేబి తపన చల్లారేందుకు ఒక్కసారి, ఒకే ఒక్కసారి నా కోరిక తీర్చు. రా.
కళ్యాణ్.